ఇవాళ సాధకుల కోసం ఇరవై ఒక్క రోజుల సాధనతో కాలభైరవుని స్వప్న దర్శనం కోసం ఒకానొక గోప్యమైనటువంటి మంత్ర సాధనా విధానాన్ని చెబుతున్నాను, సావధానంగా వినండి. ముందుగా ఈ సాధనని ఎవరైనా చేసుకోవచ్చు. ఆడ మగ నపుంసక అనే తేడా లేదు. ఇకపోతే ఈ సాధనని ఇంట్లోనే చేసుకోవచ్చని గుర్తుపెట్టుకోండి. ఈ సాధనకి మడి మైలా పాటిస్తూ ఈ సాధన చేసుకోవలసి ఉంటుందని, ముఖ్యంగా స్త్రీలైతే మాత్రం బహిష్టు దోషం లేని సమయంలో ఈ సాధన చేసుకోండి. ఈ సాధనని ప్రతి ఒక్కరూ చేయొచ్చు. ముందుగా ఈ సాధన చేయాలనుకున్న వాళ్ళు ఒక కాలభైరవుని పడుకుని నిద్రిస్తున్నటువంటి కాలభైరవుని ఫోటో ఉంటే తెచ్చుకోండి. ఇటువంటి దొరకనప్పుడు మామూలుగా కాలభైరవ ఫోటో ఉన్నా సరిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధనకి ఏదైనా ఆదివారం రోజు మాత్రమే మొదలు పెట్టవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు రాత్రిపూట మాత్రమే మూడు వేల జపం, రెండు పూటలు మాత్రమే ఆహారం, అది కూడా పెరుగుతో కూడినటువంటి ఆహారం మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయలేని వాళ్ళు పాలతో కలుపుకున్న ఆహారాన్నైనా రెండు పూటలు మాత్రమే భుజించాలని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి సాధకులారా, రాత్రిపూట ఆహారాన్ని తీసుకోకూడదు. ఉదయం మధ్యాహ్నం మాత్రమే ఈ సాధన చేసేవాళ్ళు భోజనం చేయాలి. రాత్రిపూట పాలు తాగి పడుకోనివ్వడం ఉత్తమం. అది కూడా సాధన పూర్తయిన తర్వాత, మీ జపం పూర్తయిన తర్వాత ఒక గ్లాసులు పాలు తాగి పనుకోండి. ఇకపోతే ఈ సాధన జపానికి రుద్రాక్షమాల ఆసనంగా నల్లని గొంగని వేసుకుని తూర్పుకు అభిముఖంగా ఈ సాధన చేయవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన అందరూ చేసుకోవచ్చు. ఈ సాధనలో పెద్ద నియమనిష్టలు ఏమీ లేవు. కాకపోతే మడి మైలా పాటిస్తూ రోజువారీ కార్యక్రమాలను మీరు చేసుకుంటూ, మీ సాధనలు ఏమన్నా ఉంటే మీరు చేసుకుంటూ ఈ సాధన కూడా నువ్వు చేసుకో. సాధకులారా, మంత్రం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. హరాం శ్రోం హ్రీం ష్ఖోం క్షం బ్లం బ్లం క్లం కొక్కోల కాలభైరవాయ మమ స్వప్నం దర్శయ హ్రీం నమః స్వాహ అనే ఈ మంత్రాన్ని మీ జపం అయిపోయిన తదుపరి స్వామివారికి ఒక్క వేరుశనగ ముద్దని నైవేద్యంగా పెట్టండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఫోటో ముందు తమలపాకు పెట్టి అందులో పెట్టి నైవేద్యం పెట్టేసి వెళ్ళిపోండి. రేపొద్దున వచ్చి ఆ నైవేద్యాన్ని మీరే స్వీకరించండి. రాత్రిపూట మాత్రమే జపం చేయాలి. జపం అయిపోయిన తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టేసిన తర్వాత మీరు గ్లాసులు పాలు దాగి పడుకోండి. ఇలా ఎవరైతే ఇక్కడ మేము చెప్పినట్టు తూచా తప్పకుండా పాటిస్తూ ఈ సాధన చేస్తారో వాళ్ళకి ఇరవై ఒక్క రోజుల్లో ఏదో ఒక రోజు రాత్రి కాలభైరవుడు ఖచ్చితంగా స్వప్నంలో ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా ఈ సాధన చేసే వాళ్ళకి స్వప్న దర్శనం అవుతాడని గుర్తుపెట్టుకోండి. స్వప్నంలో మీరు అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతాడు. ఇవి మీరు గుర్తుపెట్టుకొని పొద్దున్నే రాసి పెట్టుకోండి. మీకు ముందు ముందు సాధనలో ఆయన చెప్పిన మాటలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి సాధనలో ముందుకెళ్ళడానికి. అలా ఆయన చెప్పిన మాటలన్నీ రాసి పెట్టుకొని దాచి పెట్టుకోండి సాధకులారా. ఇది చాలా సింపుల్ సాధన. మీరందరూ ఇంట్లో ఉంటూ ఈ సాధన చేసుకోండి. మీ పనులన్నీ చేసుకోండి. మీకు ఇంతకుముందు మీరు ఏదైనా సాధన చేస్తుంటే అవి కూడా చేసుకోండి. రాత్రిపూట మాత్రం మూడు వేల జపం ఖచ్చితంగా చెయ్యాలి. తర్వాత జపం పూర్తయిన తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టి నీ శక్తి కొలది పూజ చేసుకో, ఏమైనా చేసుకో, కానీ నైవేద్యంగా వేరుశనగ ముద్దను మాత్రమే పెట్టాలి. అది తమలపాకులో గుర్తుపెట్టుకోండి. ఇలా పెట్టి పొద్దున వచ్చి నువ్వు ఆ నైవేద్యాన్ని నువ్వే స్వీకరించు. ఇలా ఎవరైతే చేస్తూ నిరంతరము ఆయన ధ్యానంలో ఉంటారో ఖచ్చితంగా ఈ మంత్ర సాధన చేసే సాధకుల్ని ఆయన ఖచ్చితంగా స్వప్న దర్శనమిస్తాడనేది గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఈ సాధన జాగ్రత్తగా చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.